Welcome back to our channel. ఈరోజు మా బామ్మర్ది సరదాగా పందిరి వేస్తాడంట. పిల్లలు ఆడుకునే పందిరి, చిన్నప్పటి రోజుల్లో మేము చూసిన పందిరిది. యశ్వంత్ కృష్ణ, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పురా.
Hi friends.
ఏం చేస్తున్నావు నువ్వు ఇప్పుడు?
నేను పందిరి వేస్తున్నా.
ఎలా చేస్తున్నావు చెప్పు, ఏమేం కావాలి?
మూడు కర్రలు కావాలి, ఇంకా మూడు కర్రలు కావాలి. మళ్ళీ గుంట తవ్వాలి, దానికి మట్టి పోయాలా. మట్టి పోసి ఏడకు గుంట తవ్వాలా. మళ్ళీ ఏడ మట్టి పోయాలా. కర్ర పెట్టి ఏడ గుంట తవ్వాలా. దానికి ఒక కర్ర పెట్టి మట్టి పోయాలా. ఏడొక గుంట తవ్వాలా.
మరి అవి పుల్లలు గట్టిగా ఆగాలంటే ఏం చేయాలి?
పుల్లలు గట్టి కావాలంటే గట్టి పుల్లలు కావాలి.
గట్టి పుల్లలు కావాలి, ఓకే. గుంటలు తీసిన తర్వాత వాటిలో ఏం పోయాలి?
మట్టి పోయాలి.
మట్టి పోసిన తర్వాత
మళ్ళీ ఇంకా కట్ట పెట్టాలి.
కట్టి పెట్టి ఓకే.
మట్టి పోయాలి. మళ్ళీ ఇంకో కట్ట పెట్టాలి. దాని గుంట తీసి మట్టి పోయాలి.
కర్రలు పెడతనే ఉండాలి ఇక, అవునా? ఓకే, పందిరి స్టార్ట్ చేయి మరిగా. చేయాలి స్పీడుగా పందిరి వేయడం. ఓకే, ఇంకోటి పెట్టు, ఆగుతుంది, ఏం కాదు. ఇటేపురా, ఇటువైపు వచ్చాయి యశ్వంత్. ఈరోజు ఏంటి, ఎందుకు వేయాలనుకున్నావు పందిరి నువ్వు?
దేవుడి గుడి చేస్తున్నా.
ఏంటి మళ్ళీ చెప్పు గట్టిగా, అర్థం కాలేదు.
దేవుడి గుడి చేస్తున్నా.
ఓకే.